Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియూ తక్కువ కాదు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఇజ్రాయేలు ప్రజల విషయంలో ఒక చక్కటి మాటను మనం చూస్తున్నాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు గనక నీకేమియూ తక్కువ కాదు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. అయితే ఒకవేళ గనక దేవుడు మనకు తోడుగా ఉండకపోతే మనకు ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా అనే విషయాన్ని ఈరోజు మనము ఆలోచించవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకంటే ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలను ఒక దినం కాదండి, రెండు దినములు కాదు, ఒకరిద్దరు కూడా కాదండి, అంతమంది ప్రజలను ఆరు లక్షల కారబలమును ఆయన ప్రతి దినము కూడా ఏమియో తక్కువ కాకుండగా, ఏ కొరత లేకుండగా, ఏమి తక్కువ కాకుండగా, ఏ పూటకు కావలసినటువంటి ఆ పూటకు, ఏ దినముకు కావలసినవి అవి వాళ్ళు ఏమి అడిగితే అది తక్కువ లేకుండగా వాళ్లకు సకల సమృద్ధిని కలగజేసిన దేవుడు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఎందుకు వారికి ఆ విధముగా సకలము అనుగ్రహించాడు, సమస్తమును సమకూర్చాడంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, దేవుడు వారికి తోడుగా ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఈరోజు కనుక మనం గమనిస్తే ఎంత కష్టం చేసినా తక్కువగా ఉందా? ఎన్ని విధాలుగా ఆరోగ్య విషయంలో ప్రయత్నాలు చేసినా తక్కువగా ఉన్నాయా? కుటుంబ పరిస్థితులన్నీ దిగజారిపోతున్నాయా? ఆత్మిక ఆధ్యాత్మికమైన పరిస్థితి దిగజారిపోతుందా? నువ్వు ఏ విషయంలో తక్కువైపోతున్నావో, ఏ విషయంలో దిగజారిపోతున్నావో, ఏ విషయంలో పైకి రాలేకపోతున్నావో, వాటన్నిటి విషయంలో ప్రియులారా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, నాకు తోడు ఎవరున్నారు, నాకు అండగా ఎవరున్నారు, నాకు అండగా ఉద్యోగం ఉందా, నాకు అండగా ధనం ఉందా, నాకు అండగా బలగం ఉందా, నాకు అండగా ఎవరున్నారు అనే విషయాన్ని మనము ఆలోచించవలసిన వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలు ఆ అరణ్య యాత్ర ప్రారంభించక ముందుగా వారితో దేవుడు మాట్లాడిన మాట ఏమిటంటే, ఇదిగో మోషే, నువ్వు బయలుదేరుము, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది, పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా నేను మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తానని అన్నాడు. కనుక ప్రియులారా, ఆయన వారికి పగలు రాత్రి తోడుగా ఉన్నాడు గనక, వారి బ్రతుకు దినములన్నీ తోడుగా ఉన్నాడు గనక వారికి ఏ కొరతలు కనిపించట్లేదు, వాళ్ళ కాలు వాపులు రాలేదంట.
వాళ్ళ కాలు వాపులు రాలేదంట, వాళ్ళ బట్టలు చినిగిపోలేదట, వాళ్ళకు చెప్పులు తక్కువ కాలేదట. వాళ్ళకి ఏ కొరత వచ్చినా ఆ కొరత అంతా తక్కువ ఉన్నదంతా కూడా దేవుడు పూడ్చివేస్తున్నాడు, సమకూరుస్తున్నాడు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. అందుకే కీర్తనగా దావీదు మహారాజు అంటాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమియు కలగదు, లేమి కలగదు, కొరత కలగదు, తక్కువ అనేదే లేదు, నా గిన్నె నిండి పొంగి పొర్లుతున్నదని వాక్యం సెలవిస్తుంది. నీ ఇంట్లో ధాన్యము కొరత ఉన్నదా? నీ ఇంట్లో ఆరోగ్యం కొరత ఉన్నదా? నీ ఇంట్లో కుటుంబ పరిస్థితులు మనశ్శాంతి లేకుండా, ఆదరణ లేకుండా, ప్రేమ లేకుండా, ఏమీ లేకుండా అన్ని తక్కువైపోతున్నాయా? అయితే మనకు ఎవరు సపోర్టుగా ఉన్నారు, ఎవరు మనకు అండగా ఉన్నారు, ఎవరు తోడుగా మనకు ఉన్నారనే విషయాన్ని మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, యెహోవా వారికి తోడై ఉన్నాడు, యెహోవా మనకు తోడై ఉన్నాడు. అయితే మనకు తోడై ఆయన గనక ఉంటే ఖచ్చితంగా మనము ఏలియాను పోషించినట్లుగా దేవుడు పోషిస్తాడు, ఏలియాకు సమకూర్చినట్లుగా మనకు సమకూరుస్తాడు. గనక ప్రియులారా, ఈ లోకములో ఉన్నటువంటి తోడును మనం కోరుకోకుండగా, ఈ లోకములో ఉన్నటువంటి బంధాలను బంధవ్యాలను కోరుకోకుండగా, ఈ లోకములో ఉన్న సిరి సంపదలను మనం కోరుకోకుండగా, ఈ లోకములో ఉన్నటువంటి ఉద్యోగాన్ని లేక ఈ లోకములో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలు మనం కోరుకోకుండగా, దేవుని తోడు గనక మనం కోరుకుంటే మనకి ఏమీ తక్కువ కాదని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఉదాహరణకు శిష్యులను యేసు క్రీస్తు వారు సేవకు పంపించినటువంటి సందర్భాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము, మరియు ఆయన సంచియు జూలయు చెప్పులను లేకుండా నేను మిమ్మును పంపినప్పుడు మీకు ఏమైనాను తక్కువాయనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమియు తక్కువ కాలేదనిరి, ఏమియు తక్కువ కాలేదనిరి. చూడండి ప్రియులారా, వాళ్ళు వెళ్ళేటప్పుడట సంచులు పట్టుకపోలేదట, వారు వెళ్ళేటప్పుడట బట్టలు తీసుకుపోలేదట, వారు వెళ్ళేటప్పుడట చెప్పులు తీసుకుపోలేదట, ఏమీయో వారి కొరకు ఎగస్ట్రా తీసుకో ఉన్న వాటితో వాళ్ళు తృప్తి ఉన్నారట. కానీ వారు బ్రతికినన్ని దినములు, వారి సేవలో ఉన్నన్ని దినములు వారికి ఏమీయో తక్కువ కాలేదట. నేను పంపించినప్పుడు మీకు ఏమైనా తక్కువ అయ్యాయా నన్ను అడగండి అన్నాడు ఆయన. వాళ్ళు అంటున్న మాట ఏమిటంటే, ప్రభువా మాకేమీయూ తక్కువ కాలేదు. అవును ప్రియులారా, ప్రభు వారికి తోడుగా ఉన్నాడు, ప్రభు మాటలు వాళ్ళు విన్నారు, ప్రభు చిత్తాన్ని వారు నెరవేరుస్తున్నారు, ప్రభు వారికి తోడై ఉన్నాడు గనుక తన శిష్యులకు ఏమి కావాలో, ఎప్పుడు ఏవి అవసరతలు వాళ్ళకు ఉన్నాయో వాటిని తీర్చడానికి ఆయన ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అవును ప్రియులారా, నీవు ప్రభు పరిచర్యలో ఉండి, దేవుని సేవలో ఉండి, దేవుని సేవలో నువ్వు సేవకుడుగానే సేవకురాలు ఉండాల్సిన లేదు. దేవుని పరిచర్యలో ఏదో విధంగా నువ్వు నిలబడి వాడబడుతూ నీ పనులు నువ్వు అన్నీ చేసుకుంటూ కూడా ఆయన సన్నిధిలో ఉండి ఆయన సన్నిధిలో వాడబడుతూ ఉంటే నీకే కొరతలైనా రానియడు, నీకు ఏ అవసరతలైనా రానియడు, నీకు ఏ ఇబ్బందులు రానియడు. ఒకవేళ వచ్చినా ఆయనే చూసుకునే దేవుడు, లేక ఆయనే సమకూర్చే దేవుడని వాక్యం సెలవిస్తున్నది. షునేమీయురాలు అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ గురించి అందరికీ తెలిసిన విషయమే. చూడండి ప్రియులారా, వారికి కరువు వచ్చి ఇబ్బందులు వచ్చి సమస్తమును మరి ఆమె పోగొట్టుకొని వెళ్ళిపోయిందట కొంతకాలం. తిరిగి మరలా వచ్చినప్పుడు ఆమె కోసము పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి ఆమెకు సమకూర్చి ఏమీ తక్కువ కాకుండా ఇస్తున్నట్లుగా లేఖనాలలో షునేమీయురాలు కోసం మనం చూస్తాం. ఎందుకంటే ఆమె దైవజనుని మాట విన్న, దైవజనుని మాటకు లోబడ్డది. దైవజనుని మాటకే విని లోబడి ఆ విధంగా ఉన్నప్పుడు ఆమెకి ఏమి తక్కువ కాకుండా ఆమె పోషించబడితే, మనం దేవుని మాటలు వింటే, దేవునికే లోబడితే, దేవుని వాక్యానికే లోబడితే, దేవుని వాక్యాన్ని నీ జీవితంలో నెరవేరిస్తే, దేవుని వాక్యానుసారంగా నీ అడుగుజాడలు ఉంటే ఇక నీ బ్రతుకు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం సెలవిస్తున్నది, నీ చేతుల పనుల విషయం, నీ ఉద్యో ఉద్యోగం విషయంలో, నీ వ్యాపార విషయంలో, నువ్వు చేసే ఆలోచనల విషయంలో ఏవి కూడా నీకు తక్కువ కాకుండా సమస్తమును అనుగ్రహించి సమకూర్చే దేవుడు, నిన్ను పోషించి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో ఇస్సాకు చేయుచున్నటువంటి ఆ యొక్క వ్యవసాయమును మనం చూస్తాం. ఇస్సాకు చేయుచున్నటువంటి ఆ వ్యవసాయమునట దేవుడు నూరంతలుగా ఆశీర్వదించాడట, నూరంతల ఫలమైన అనుభవించాడట, నూరంతల పంటనైనా పండించుకున్నాడట. ఏమీ తక్కువ కాకుండా సమృద్ధిగా ఆయనకు ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంచెలంచెలుగా ఇస్సాకును ఆశీర్వదించిన గనక అతడు గొప్పవాడాయను, పేరు ప్రఖ్యాతలు గలవాడాయను. ప్రియులారా, దేవుడు మనకు తోడుగా ఉంటే మనం చేసే పనులన్నీ సఫలమవుతాయి, మనం గొప్పవారం అవుతాం, మనం పైకి వస్తాం, ఏమి తక్కువ లేకుండా ఉన్నతమైన శిఖరాలు ఎక్కుతాం. ఆధ్యాత్మికమైన జీవితానికి మనం లోబడి కట్టుబడి దానిని నెరవేర్చుకున్నప్పుడు మనకేమీ తక్కువ కాదు. ఆయన మాటలు విన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలకి ఓటమి లేదు, ఏమీ తక్కువ కాలేదు. ఆయన మాట ఎప్పుడైతే వాళ్ళు మితిమీరిపోయారో, ఆయన ఆజ్ఞలు ఎప్పుడైతే పాటించలేదో అప్పుడు అన్నీ తక్కువైపోయి ఓటం పాలైపోయారు. కనుక దేవుని మాటలు విందాం, దేవుని మాటలకు లోబడదాం, ఆయన సన్నిధిని మనం తోడుగా పెట్టుకుందాం. మన బ్రతుకు దినములన్నీ ఏమీ తక్కువ కాకుండా సకల సమృద్ధినిచ్చి, లేకపోతే సమకూర్చి, లేకపోతే అన్నీ మనకు కావలసిన విధముగా ఆయనే మనకు అనుగ్రహించి ఘనకార్యాలు మన జీవితంలో చేస్తాడు. అద్భుతమైనటువంటి కృపలు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృపాత్రేక దేవుడు మనకి ఇచ్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. మా బ్రతుకులో మా జీవితంలో ఏవి తక్కువ కాకుండా సకల సమృద్ధినిచ్చి మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.